అబ్బాయిలు ఇలా చేస్తే,త్వరగా మీ యవ్వనాన్ని కోల్పోతారు. ఇది టాప్ సీక్రెట్. పురుషులు తమ చిన్న విషయాలను మరచిపోకూడదు. చిన్న పిల్లలను కూడా అనుసరించాలి. అది మరిచిపోయి ఇదంతా చేస్తే త్వరగా యవ్వనం కోల్పోయి పెద్దవాళ్లవుతారు. చాణక్యుడు చెప్పిన మాట ఇది. మగవాళ్ళు తమ చిన్న విషయాలను మరచిపోకూడదు. చిన్న పిల్లలను కూడా అనుసరించాలి. అది మరిచిపోయి ఇదంతా చేస్తే త్వరగా యవ్వనం కోల్పోయి పెద్దవాళ్లవుతారు. ఈ విషయాన్ని స్వయంగా చాణక్యుడే చెప్పాడు. జీవితంలో రోజువారీ పని కానీ మీరు ఎంత చేస్తున్నారో ట్రాక్ చేయండి. ముఖ్యంగా మగవాళ్ళు దీనిపై శ్రద్ధ వహించాలి. మీరు ఈ పనిని ఎక్కువగా చేస్తే మీకు ప్రయోజనం ఉండదు. అలాగే మీరు చాలా త్వరగా మీ యవ్వన శక్తిని కోల్పోతారు. ప్రపంచం మొత్తం చాణక్యుని అతని దౌత్యానికి మెచ్చుకుంటుంది. అతని వివిధ సూత్రాలు నేటికీ సమానంగా ఉన్నాయి. కానీ అతను దేశంలోని వివిధ పరిస్థితుల గురించి మాట్లాడలేదు. కానీ ప్రజల రోజువారీ జీవితంలో వివిధ పరిస్థితులను ఎదుర్కోవాలని సలహా ఇచ్చాడు. మనిషి పురుషత్వం ఎంతకాలం ఉంటుందనేది అతని జీవనశైలిపై ఆధారపడి ఉంటుందని చాణక్యుడు చెప్పాడు. యవ్వనం జీవితంలో ఒక దశ, కానీ అన్ని రంగాల కంటే దీనికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. అబ్బాయిలు రోజువారీ కార్యకలాపాలతో బాధపడతారు. ఈ పొరపాటు వల్ల యువత కూడా త్వరగా పెద్దవాళ్లుగా మారిపోతారు. అంటే ముఖంలో యవ్వనత్వం తగ్గి వృద్ధాప్య ఛాయలు కనిపిస్తాయి. ఇలా చేయడం వల్ల పురుషులు తమ కాలానికి ముందే వృద్ధులవుతారు. చాణక్యుడు ప్రకారం అతిగా నడిచే వారు తమ యవ్వనాన్ని త్వరగా కోల్పోతారు. కాబట్టి చాణక్యుడు సూచించినట్లుగా యవ్వనాన్ని మీలో ఉంచుకోవడానికి అధిక నడకను నివారించండి. ఒక ప్రదేశం చాలా దూరంలో ఉంటే ఆ దూరం నడిచి వెళ్లాలని నిర్ణయించుకోకూడదు. కొన్ని రకాల వాహనాలను ఉపయోగించడం ద్వారా మాత్రమే ఆ దూరాన్ని అధిగమించాలని సూచించారు. చాణక్యుడి సలహాకు శాస్త్రీయ వివరణ కూడా ఉంది. ఎక్కువ నడవడం చాలా శ్రమతో కూడుకున్నది. అయితే అతిగా నడవడం వల్ల కణజాలం దెబ్బతింటుంది. అలాగే చర్మం దెబ్బతినకుండా నివారించలేము. ఎండలో చర్మం కాలిపోవడానికి సైంటిఫిక్ రీజన్ ఉంది. చాణక్యుడు లేత దుస్తులను పురుషుల యువతతో పోల్చాడు. బట్టలను ఎక్కువసేపు ఎండలో ఆరబెడితే వాటి రంగు కాలిపోతుంది. అదేవిధంగా చాలా కష్టపడి పనిచేసే పురుషులు చాలా త్వరగా తమ యవ్వనాన్ని కోల్పోతారు. చాణక్యుడు సూచించినట్లుగానే గుర్రాలను ఎక్కువసేపు ఎండలో ఉంచితే అవి చనిపోతాయి. అంటే అన్ని జంతువులకు ఎక్కువసేపు సూర్యరశ్మికి గురికావడం అనారోగ్యకరమని చెప్పబడింది. ఏ దేశపు యువత ఆ దేశ పురోగమనం, శ్రేయస్సులో ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని చాణక్యుడు చెప్పాడు. ఎందుకంటే యువతరం దేశ భవిష్యత్తు. అతని దిశ దేశ స్థితిని నిర్ణయిస్తుంది. సరైన మార్గంలో నడవకపోతే వారి భవిష్యత్తునే కాకుండా దేశానికి కూడా నష్టం వాటిల్లుతుందని చాణక్యుడు చెప్పాడు. యవ్వనంలో దృష్టి మరల్చే అనేక అంశాలు ఉంటాయని చాణక్యుడు చెప్పాడు. వీటిని సకాలంలో వదిలించుకోకుంటే యవ్వనంతో పాటు వృద్ధాప్యం కూడా దుఃఖంలో, కష్టాల్లో గడపాల్సి వస్తుందని చాణక్యుడు హెచ్చరించాడు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.